మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. క్షమ కలిగిన దేవుని పిల్లారా, మరి గత వారం నుంచి ఇప్పటి వరకు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని లైవ్ ద్వారా చూస్తున్న ప్రతి బిడ్డని కృపతో దేవుడు జ్ఞాపకం చేసుకుని ఎన్నో మేలులు ఉపకారాలు చేసి మళ్ళా ఈ దినము శనివారం దినమును స్త్రీల కూడికగా కూడుకొని మరి ఆయన యందు మనం ఆనందించడానికి, సంతోషించడానికి, ఆయన కట్టడలను మనం నేర్చుకుని జీవితంలో పాటించి దేవుడిలో ఉన్నతంగా ఎదగటానికి దేవుడి ఇటు భాగ్యం ఇచ్చినందుకు దేవునికి కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు ప్రభు పేరట చెల్లించుకుంటూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, స్త్రీల కూడికగా కూడుకొని నిన్ను స్తుతించడానికి, ఘనపరచడానికి, మహింపరచడానికి మాకు ఇచ్చిన భాగ్యం బట్టి వందనాలు నైనా. కొద్ది మాటలు ధ్యానం చేసుకోబోతుండగా వినగలిగే చెవి, గ్రహించగలిగే హృదయం మాకీమని అడుగుతూ చెప్తున్న నన్ను ఆత్మచేత అభిషేకించి పరిశుద్ధాత్మ శక్తి వలన ఈ మాటలు ధ్యానించుకుండే భాగ్యం ఇచ్చి గైకొని పాటించి లోకంలో జ్యోతులా వెలుగొందే భాగ్యమును గురించి సహాయం చేయమని క్రీస్తు పేరటి ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమెన్. జీవము కలిగిన దేవుని పిల్లారా, భూమి మీద మనం ఎవరమైనా సరే తల్లిదండ్రులకి ఇష్టలుగా, లేకపోతే తల్లిదండ్రులు మనల్ని ప్రేమించే విధంగా, తల్లిదండ్రులు మనల్ని గౌరవించే విధంగా మనం ఉండాలంటే తల్లిదండ్రులకి ఏది ఇష్టమో వాటిని తెలుసుకొని కన్న పిల్లలుగా మనము చేయడానికి ఇష్టపడతా ఉంటాం దేవుని పిల్లరా. అలా చేయటం వలన మన తల్లిదండ్రులు కూడా అంటారు, నేను ఏ పని చెప్పినా మా వాడు దాన్ని చక్కగా చేస్తాడండి, దానిని దాటి అటు ఇటు పోడని చెప్పేసి తండ్రి మనల్ని గురించి బయట కూడా గొప్పగా చెప్పుకుంటుంటాడు, గొప్పగా ఆలోచిస్తుంటాడు దేవుని పిల్లారా. ఎందుకు అంటే, నాన్న నువ్వు ఏది చెప్పినా కూడా దాన్ని నేను పాటిస్తాను నాన్న, నాకు చెప్పు నాన్న అని చెప్పేసి ఏ కన్నా బిడ్డ అయితే ఆ తండ్రిని అడిగి ఆయన చెప్పిన లేదా ఆయన ఆజ్ఞాపించిన ఎవరైతే చేయడానికి ఇష్టపడతారో వారి ఎడల దేవుడు మరి తండ్రి ఎక్కువ ఇష్టము కలిగి అతన్ని గొప్ప చేయడానికి కానీ, ఉన్నత స్థలంలో ఉంచడానికి కానీ, లేకపోతే అనేక మందికి నా కుమారుడు నేను చెప్పిన మాట గిరి దాటడండి, నేను చెప్పిన చక్కగా పాటిస్తాడు, వాడిని బట్టి నా సంతోషం ఆనందం అని చెప్పి దేవుని పిల్లారా మనం చెప్పుకుంటూ ఉంటాం. దేవుడు కూడా అలాగనే మన ఎడల కూడా దేవుడు ఎప్పుడు కూడా కృపా కనికరం చూపించాలని అనుకుంటున్నాడు. మనం చూడగలిగితే కీర్తన గ్రంథములో ఒక భక్తుడు మనం చూడగలిగితే ఎంత బాగా చెప్తున్నంటే, కీర్తన గ్రంథం 119వ అధ్యాయము 64వ వచనంలో దేవుని పిల్లారా, నిజంగా ఈ భక్తుడుకున్న ఆసక్తి మనం చూస్తే మనకు నిజంగా ఆశ్చర్యం వేసిద్ది. ఇక్కడ ఏమంటున్నాడంటే, యెహోవా భూమి అంతా కూడా దేవా నీ కృపతో నిండి ఉన్నది. అంటే దేవుని దయ అంట, దేవుని కృప అంట భూమి మీద అంతటి మీద కేవలం నీ కృప చేత నిండి ఉన్నదంటే ప్రకృతిలో సూర్య, చంద్రుడు, నక్షత్రాలు, ఆకాశాలు ఏది పట్టుకున్న సముద్రము, జలరాశులు, నదులు, అలాగనే అడవులు ఏ పట్టుకున్నా కూడా సృష్టిలో సమస్తం కేవలం భూమి మీద నీ కృపచేత నిండి ఉన్నది, నీ కట్టడలు నాకు బోధించుము. అంటే భూమి మీద సమస్తం నీ కృపచేత నిండి ఉండదు గనుక నేను నీ కృపలో వర్ధిల్లాలని అంటే, నేను నీ కృపలో బ్రతకాలంటే అసలు నీకు ఏది ఇష్టము, ఏం చేస్తే నీ కృపలో నేను ఉండగలను, ఎలా బ్రతికితే నీ కృప నేను పొందుకోగలను, కనుక నీ కట్టడలు నాకు బోధించు నాయనా, నీ కట్టడలు నాకు తెలియచేయి నాయనా అని చెప్పేసి భక్తుడు దేవుణ్ణి అడుగుతున్నాడు. దేవుని పిల్లారా, మరి భక్తుడు దేవుడు అడిగినప్పుడు దేవుడు ఎంత మంచోడండి. ఆ భక్తుడికి దేవుడు ఎంత చక్కగా తెలియజేస్తున్నాడంటే, సరేనాయనా, నా కట్టడలను అంటే భూమి అంతా కూడా నా కృపచేత నిండి ఉన్నదని నువ్వు గమనించావు కదా, కనుక ఇదిగో నా కట్టడలు గైకొంటే నా కృప అనుభవించాలో నాకు ఆశ నీకుంది కదా, అయితే నేను నా కట్టడలు ఏదో నీకు తెలియచేస్తాను నాయనా, మరి పాటిస్తావా, అనుసరిస్తావా అనని చెప్పి అసలు ఆయన కట్టడలు ఏంటో మనకి చక్కగా తెలియచేస్తున్నాడు దేవుని పిల్లారా. ఆయన కట్టడలు చాలా ఉన్నాయి, వాటిల్లో కొద్ది వాటిని మనం ఈరోజు ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథము 58వ అధ్యాయము 13 నుంచి కొన్ని కట్టడలను మనం ధ్యానం చేసుకుందాం దేవుని పిల్లారా. చూడగలిగితే ఇక్కడ దేవుడు ఆయన కట్టడలలో ప్రాముఖ్యమైనది ఒకటి చెప్తున్నాడు. ఏంటి అంటే నా విశ్రాంతి దినమున. అంటే విశ్రాంతి దినమనగా దేవుని పిల్లారా, మనకు ఆదికాండంలో చూడగలిగితే 6 దినాలు దేవుడు సృష్టిని తయారు చేసి 7వ రోజు తను విశ్రాంతి తీసుకున్నాడు. ఏమంటే 6 దినాలు దేవుడు కష్టపడి 7వ రోజు విశ్రాంతి తీసుకొని దానినంట పవిత్రపరిచాడంట, దాన్ని పరిశుద్ధపరిచి తన దినముగా మార్చుకున్నాడు. ఆది కాండంలో మనకి ఈ మాట కనపడింది దేవుని పిల్లారా. ఆది కాండం 2వ అధ్యాయములో ఈ మాట మనకు కనపడుతుంది, మీరు ధ్యానం చేసుకోగలిగితే. కానీ కీర్తన యెషయా గ్రంథము 58:13 అంటున్నాడు, మరి నా విశ్రాంతి దినమున వ్యాపారము చేయకుండా, అంటే నా కట్టడలు అడుగుతున్నావు కదా, పాటిస్తానంటున్నావు కదా, అయితే కొన్ని చెప్తాను నువ్వు చెయ్యి. ఏంటంటే నా విశ్రాంతి దినమున వ్యాపారము చేయక, ఏమండి అంటే నా విశ్రాంతి దినమున ఏ పని నువ్వు చెయ్యక, నా విశ్రాంతి దినమున వ్యాపారము చేయక, నాకు ప్రతిష్టమైన దినమని నువ్వు ఊరకుండిన ఎడల, అది ఆ దినాన్ని నాకు ప్రతిష్ఠ చేయను. ఏమంటే అది నేను ప్రతిష్ఠించుకున్న దినమని నీవు కూడా ఆ దినాన్ని నాకు ఊరకుండాల. అంటే ఊరకుండటం అంటే ప్రతిష్ఠ చేసి ఊరకుండు అంటున్నాడు. ఆ దినము నాకు ప్రతిష్ఠ చేసిన ఎడల నువ్వు ఊరకుండిన ఎడల ఈయన విశ్రాంతి దినము మనోహరమైనదనియు యెహోవాకు ప్రతిష్టమైనదనియు ఘనమైనదనియు అనుకోని దాన్ని ఘనముగా ఆచరించిన ఎడల. ఏమండి, బాగా ఆలోచించండి. అది యెహోవాకు ప్రతిష్టమనియు ఘనమైనదనియు అనుకోని దాన్ని ఘనముగా ఆచరించిన ఎడల నీకిష్టమైన పనులు చేయక, ఏమంటే నీకిష్టమైన పనులు చేయక, నీకిష్టమైన పనులు చేయక, వ్యాపారము చేయక, లోక వార్తలు చెప్పుకొనక, అంటే లోకంలో ఉన్న వారితో కలిసి మాట్లాడటము, వాళ్ళతో కూర్చోవటము, వాళ్ళతో నడవటము, అంటే లోక వార్తలు మీరు చెప్పుకొనక ఉండిన ఎడల నీవు యెహోవా యందు ఆనందించెదవు. అంటే నాయనా, నా కృప నీకు కావాలని కోరుకుంటున్నావు కదా, నా కృపలో నువ్వు నివసిస్తాలనుకుంటున్నావు కదా, నా కృపలో నువ్వు ఆనందించాలనుకున్నావు కదా, అయితే ఆదివారం దినం అది నాకు ప్రతిష్టమైన దినమని నేనేదైతే జీవగ్రంథమందు రాయించానో నైనా అది నువ్వు పాటించగలగాల, అది నువ్వు అనుసరించగలగాల అని చెప్పి లోకవార్తలు చెప్పుకోనకుండా ఉండిన ఎడల నువ్వు యెహోవా యందు ఆనందం అనేది నువ్వు అప్పుడు అనుభవించగలవు. దేవుని పిల్లలు చాలామంది ఏం చేస్తారో తెలుసండి, ఆదివారమే మటన్ బిర్యానీ, ఆదివారమే చుట్టాలు, ఆదివారమే చుట్టాలకి వెళ్ళటం, ఆదివారమే ఫంక్షన్లు. ఏమంటే మనం చూడగలిగితే దేవుని పిల్లలారా ఒక్కటని చెప్పుకోవడానికి వీల్లేదు. దేవుని పిల్లలారా, ఏంటమ్మా ఇవాళ ఆరాధనకు రాలేదంటే చుట్టాలు వచ్చారండి, ఏంటమ్మా ఈరోజు ఆరాధనకు రాలేదు, ఇంట్లో పని చేయడానికి ఇవాళే వచ్చాడండి మేకులు కొట్టడానికి, ఏందమ్మా ఆరాధనకు రాలేదండి మా వాళ్ళు పోయారండి, దినం ఆదివారం పెట్టుకున్నారు. అంటే ఇక్కడ మనం చూడగలిగితే దేవుని పిల్లలారా, నువ్వు నా ఆజ్ఞలు గైకొని ఇదిగో నా కట్టడలు నువ్వు పాటించాలనుకుంటే విశ్రాంతి దినము నేను ప్రతిష్ఠించుకున్న దినము. ఆ దినమున నువ్వు సాకులు చెప్పి వ్యాపారము కానీ లోక వార్తలు కానీ ఏవి కూడా చెయ్యక ఊరకు ఉండి దాన్ని ఘనముగా ఎంచిన ఎడల నా యందు నువ్వు ఆనందించెదవు అని చెప్పి అప్పుడు కింద ఒక మాట చెప్తాను, దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్ను ఎక్కించెదను. ఎలా ఉన్నాడంట, ఎంత ఆనందమో తెలుసా? ఇవన్నీగా నువ్వు మానుకొని నువ్వు పాటించగలిగితే దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నిన్ను నేను ఎక్కిస్తాను ఎక్కిస్తాను అని చెప్తున్నాడు దేవుని పిల్లరా. అంటే ఉన్నత స్థలములేకు నువ్వు ఎదగాలన్నా ఎక్కాలన్నా కూడా దేవుని పిల్లారా మొట్టమొదటిగా ఆయన కృపను పొందాల. ఆయన కృప పొందిన నువ్వు ఆయన ఆజ్ఞలు పాటించాలి. దేవుని పిల్ల కీర్తనాకారుడు అడిగినట్టు నేను ఈ ఆజ్ఞలు పాటిస్తాను, నీ కృప నాకు కూడా కావాలంటే నాయనా ఇదిగో ఈ గాని నువ్వు చేస్తే ఉన్నత స్థలముల మీద నేను నిన్ను ఎక్కిస్తానని చెప్పి. అసలు ఆ ఉన్నత స్థలంలో ఉండేవాళ్ళు ఎలా ఉంటారని కూడా దేవుని పిల్లలు వాళ్ళ గురించి మాట్లాడుతూ దేవుడు మళ్ళీ ఏం చెప్తున్నాడంటే, మన ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో 16వ వచనం అంటే 2లో 16లో ఒక మాట చెప్తున్నాడు, చూద్దాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 16వ వచనము ధ్యానం చేద్దాం. 2:16లో చూడు, అట్టి జనము మధ్యన, అట్టి జనము అంటే ఎవరి ఇల్లు అంటే లోకస్తులు, లోకములో ఉన్నవాళ్ళు, దేవుని తెలియని వారు. వారి జనము మధ్య నువ్వేం చేస్తావంటే జీవవాక్యమును చేత పట్టుకొని లోకమందు మిమ్మల్ని జ్యోతిలాగా తయారు చేస్తాను. ఉన్నత స్థలముల మీద నేను ఎలా ఎక్కిస్తానో తెలుసా? ఇవన్నీ కానీ పాటించగలిగితే జీవవాక్యమును చేత పట్టుకొని జ్యోతికి మళ్ళీ నువ్వు ప్రకాశిస్తావు, జ్యోతికి మళ్ళీ నువ్వు ప్రకాశిస్తావు, ఉన్నత స్థలములో నేను నిన్ను ఉంచుతానని చెప్పేసి దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని పిల్లారా, చాలామంది కూడా మందిరానికి వెళుతూ దేవుడి సన్నిధానంలో గడుపుతూ మాట్లాడుతుంటారు. ఏమంటి అనంటే, నా జీవితంలో ఎదుగు లేదండి, నా జీవితంలో దేవుడు మేలులు చేయట్లేదండి, ఎన్ని మార్లు ప్రార్థన చేసినా మా ప్రార్థన ఆలకించట్లేదండి మాట్లాడుతుంటారు దేవుని పిల్లారా. కారణం ఏంటి అంటే దేవుని కృప భక్తుడు చెప్పినట్టు మనం పొందకపోవటం దేవుని పిల్లారా. దేవుని కృప పొందటం మనకు తెలియదు. రెండోది ఏంటంటే దేవుడు జీవగ్రంథంలో ఏమి ఆజ్ఞలు ఇచ్చాడో ఆ ఆజ్ఞలు పాటించే విషయంలో మన జీవితంలో మనం విఫలమైపోతుంటాం దేవుని పిల్లారా. విఫలమైపోయినప్పుడు దేవుడు ఉన్నత స్థలములేకి ఎలాగెక్కిస్తాడు, లోకములేకి నువ్వు జ్యోతివులాగా ఎలా కనపడతావు దేవుని పిల్లారా. సాధారణంగా అంటూ ఉంటారు కూడా బయట, ఏమండి కోటి రూపాయలు కదా నువ్వు కొన్ని ధనం ఇచ్చినా కూడా ఆమె ఆదివారం ఆరాధనకు మాని రాదండి, ఆవిడ ఆదివారం ఆమె ప్రాణంతో సమానం అండి, అలా ప్రేమిస్తుందని చెప్పేసి కొంతమంది వ్యక్తుల గురించి మనం కొన్ని సాక్ష్యాలు అనుభవాలు చూస్తుంటాం దేవుని పిల్లరా. అలా చూసిన వాళ్ళ జీవితంలో ఎన్నో మేలులు, వారు వారి పిల్లలు కుటుంబాలు ఉన్నత స్థలంలో ఉన్నట్లుగా కూడా మనకు కనపడుతుంటాయి దేవుని పిల్లరా. అలాంటి జీవితం మనం కలిగి మనం బ్రతకాలంటే విశ్రాంతి దినమును చక్కగా ఆచరించి ఆయన కృప పొంది మనం కూడా జీవవాక్యం చేత పట్టుకొని లోకంలో జ్యోతుల్లాగా కనపడి ఉన్నత స్థానంలో మనము మన కుటుంబాలు ఉండినట్లు దేవుని పిల్లరా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయన నీ కృప కలిగిన నామానికి వందనాలయ్యా. అయ్యా ఇదిగో భూమి నీ కృపచేత నిండి ఉంది తండ్రి, నీ కట్టడలు మాకు బోధించమని తండ్రి చెబుతున్నాడు నాయన భక్తుడు. అడిగిన మరుక్షణమే ఇదిగో విశ్రాంతి దినమయ్య వ్యాపారం చేయక అది ఘనమైనదిగా ఎంచి ఇదిగో నేను చెప్పిన వాటిని నువ్వు మరి పాటించగలిగితే నా యందు నువ్వు ఆనందిస్తావని చెప్తున్నావు తండ్రి. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డ కూడా తండ్రి నీ ఆజ్ఞలలో గైకొని నైనా వాటిని పాటించి నీ యందు ఆనందించి ఉన్నత స్థలంలో జ్యోతుల్లాగా ఉండే గొప్ప భాగ్యం నీ బిడ్డలకు అనుగ్రహించి సహాయం చేయమని అడుగుతున్నాయినా. ఎంతమంది అయితే ఈ మాటలు ఆసక్తితో చూస్తున్నారో వారిని వారి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించి నీ కట్టడలో నా తండ్రి గైకొని ఉన్నత స్థలములో నిలవబడిన వారే జ్యోతులాగా ప్రకాశించే భాగ్యం ఇమ్మని, ఆరోగ్యం ఇమ్మని, వారి కుటుంబాల్లో నెమ్మదినిచ్చి బిడ్డలు అడిగిన ప్రతి అనుగ్రహించమని అడుగుతున్నా తండ్రి నైనా. ఈ మాటలు వాళ్ళ హృదయాల్లో పదిలపరుచుకుని వాక్యానుసారంగా బ్రతకడానికి కృపను అనుగ్రహించి సహాయం చేయమని, మా భూమి మీద ఉన్న ప్రతి మీద, మా దేశంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని బహుగా దీవించండి, ఆశీర్వదించండి, నీ యందు ఆనందించే భాగ్యం అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.